మీ Abhiruchi.
Capsicum baby corn curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తరిగిన క్యాప్సికమ్ మూడు, తరిగి ఉడికించిన బేబీకార్న్ నాలుగు, తరిగి ఉడికించిన బంగాళాదుంపలు రెండు, టొమాటో పేస్ట్ ఒక కప్పు, ఉల్లిపాయ పేస్ట్ ఒక కప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, జీడిపప్పు పేస్ట్ అరకప్పు, జీలకర్ర ఒక టీ స్పూన్, ఆవాలు కొద్దిగా, పసుపు చిటికెడు, కారం తగినంత, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె మూడు టేబుల్ స్పూన్లు. సో డైరెక్ట్ మనం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అన్నీ వేసేసుకోవటమే, ఉడికించుకోవటం అలా ఏం అక్కర్లేదు.
ప్రిపేర్ చేసుకోవడానికి వెళ్ళి వేసుకోవటమే. ఫస్ట్ కొంచెం ఉడికించేసి ఫస్టే ఉడికించేసాము.
ఓకే ఓకే
ముందర క్యాప్సికమ్ ఒకటి ఫ్రై చేసుకొని పెట్టుకుంటే తర్వాత కర్రీలోకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
ఓకే ఓకే
కావాల్సినంత ఆయిల్ వేసుకుని ఫ్రై చేసి క్యాప్సికమ్ ఫ్రై చేసుకుంటామండి.
అంటే ఫ్రై చేసి పక్కన పెట్టేయాలి వాటిని.
పక్కన పెట్టుకోవాలి.
Okay okay.
First capsicum వేద్దామండి.
సో ఇది మనకి జస్ట్ కొంచెం అలా మగ్గినట్టు అయితే సరిపోతుందా?
కొద్దిగా ఫ్రై అయిన చాలు,
ఒకసారి తిప్పుదామా దీన్ని?
ఫ్రై అయిపోయిందండి, సరిపోతుంది.
సరిపోతుందా?
దీన్ని బౌల్లోకి తీసుకున్నాము. తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే ఆనియన్ పేస్టు, టమాటా పేస్టు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
Okay okay.
Onion paste వేద్దామండి. ఆనియన్ పేస్ట్ వేగిందండి, టమాటా పేస్ట్ వేసుకున్నాం.
సో మనకి గ్రేవీ కావాలి కాబట్టి ఇవి పేస్ట్ చేసి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
గ్రేవీ కోసం ఇది వేసి బాగుంటుంది, లేకపోతే మరి ఫ్రై లాగా అది డ్రైగా ఉంటుంది కనుక బాగా.
డ్రై కర్రీలా అయిపోతుంది.
దీనిలో పసుపు, కారం, గరం మసాలా అన్నీ కావాల్సినంత వేసేసుకోండి.
ఓకే ఓకే.
పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, మా గుంటూరు మిర్చి, కారం, మస్టర్డ్, ఆవాలు,
మీ గుంటూరు మిర్చి కారం. మనకి ఇది ఇంకొంచెం గ్రేవీలో రావాలంటే వాటర్.
కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం.
ఓకే
ఇప్పుడు ఈ ఫ్రై అవుతుండగా కార్న్, బేబీ కార్న్, పొటాటో వేసేసుకో.
ఓకే ఓకే.
ఇది ఆల్రెడీ బాయిల్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని వేసేసుకో
సో మరీ ఎక్కువ వెజిటేబుల్స్ కూడా వేసుకోకుండా జస్ట్ ఒకటి కానీ రెండు కాంబినేషన్ తీసుకుంటే మనకి ఏంటంటే ఆ క్యాప్సికమ్ టేస్ట్ అనేది తెలుస్తూ ఉంటుంది.
కొద్దిగా. అవునండి, ఆ టేస్ట్ తెలుస్తూ ఉంటుంది.
సో ఇవి జస్ట్ ఈ పేస్ట్లో మనకి కాస్త మగ్గితే సరిపోతుంది కదా.
కొంచెం మగ్గితే సరిపోతుందండి. వేసిన తర్వాత సాల్ట్ ఇప్పుడు వేసుకుందాం, జీడిపప్పు పేస్ట్, కొంచెం వాటర్ వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గబెట్టుకుందాం.
ఓకే.
ఇది మూత ఉడికిందేమో చూద్దామండి. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసిన క్యాప్సికమ్ ముక్కలను వేసేసుకుందాం.
సరిపోతుందా ఇలాగా? Okay okay. So ఇవి వేసిన తర్వాత ఇంక ఎక్కువసేపు మనం ఉంచక్కర్లేదు కదా?
అక్కర్లేదండి, ఒక టూ మినిట్స్ ఉంచేసి ఆ క్యాప్సికమ్ కూడా గ్రేవీ అంతా పట్టిన తర్వాత ఆ టేస్ట్ ఫ్లేవర్ వచ్చేస్తుంది.
అవునా? అండ్ ఫ్రై చేసాం కాబట్టి క్యాప్సికమ్ టేస్ట్ కూడా కొంచెం ఆ గ్రేవీలో యాడ్ అవుతుంది.
ఆ క్యాప్సికమ్ యాడ్ అవుతుంది. అది ఫ్రై చేసాం కనుక అది కూడా స్వీట్గా ఉండి మెత్తపడిపోతుంది, ఎమ్మటే మెత్తపడిపోతుంది.
ఓకే ఓకే
క్యాప్సికమ్ అంతా ఉడికిపోయిందండి మొత్తం కర్రీ అంతా.
ఓకే
ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ జీలకర్ర లాస్ట్లో వేసుకుంటే ఇది డైజెషన్ కోసం జీలకర్ర అండి, అందుకని చివర్లో ఫ్లేవర్ వాసన కూడా బాగుంటుంది అలా జీలకర్ర వేసుకుంటే.
okay okay. అవునా?
అవునండి,
ఓ, అందరు జనరల్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసేస్తారు కదా?
ఫ్రై చేస్తారు. ఫ్రై చేయకుండా ఇట్లా చివర్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని కొత్తిమీర వేసుకోవాలండి.
ఓకే ఓకే,
చాలండి, అయిపోయింది మొత్తం కర్రీ.
తీసేద్దామా? ఓ, ఈ ప్లేట్ని కూడా చక్కగా డెకరేట్ చేశారు. బేబీ కార్న్
అవును, మేము వేసుకున్న ఉల్లిపాయ, టమోటా, బేబీ కార్న్ మొత్తం దాని మీద డెకరేట్ చేస్తాం.
దాని మీద డెకరేట్ చేశారు. Very nice.
Curry బౌల్లో తీసుకుందామండి. ఇప్పుడు
చక్కగా బోల్డ్ అండ్ ఫ్లేవర్స్ వస్తూ వాసనకు అమ్మగా ఉంది.
వాసన కమ్మగా ఉంటే
అండ్ చూడడానికి కూడా కలర్ఫుల్గా అనిపిస్తుంది.
కలర్ఫుల్గా ఉంటుంది.
రెడీ?
రెడీ.
ఓకే, చూసారు కదండి, కమ్మ కమ్మటి capsicum baby corn curry ready అయిపోయింది.